అలాగే హృదయ స్థానంలోకి తెచ్చుకోండి. ఆ వెలుగు హృదయ స్థానంలోకి వచ్చి రిలాక్స్ అయ్యి ఇప్పుడు శీతలి ప్రాణాయామ. తలము భాతి అంటే శుభ్రం చేయటం. హాస్పిటల్కి వెళ్ళటం జరుగుతుంది. రిలాక్స్ అయ్యి ఇప్పుడు పైడ అంటే కొట్టడం అని చెప్పుకున్నారు. లాజిల్ ఇలా రబ్ చేయండి. 2 3 4 5 6 7 అలాగే ఒక 3 టైమ్స్. స్లోగా రిలాక్స్ అయ్యి ఇప్పుడు నాడీ శుద్ధి ప్రాణాయామం చేద్దాం. శుద్ధి చేయబడి నరాల వీక్నెస్ తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది, స్ట్రెస్ తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ కాలం ప్రశాంత స్లోగా ఎడమ ముక్కు మించి గాలి వదిలేసి ఒక్క నిమిషం ధ్యానం. రెండు చేతులు ధ్యానం ప్రారంభిస్తున్నాము. మొదటి దూరదృష్టి, దివ్య దృష్టి లాంటివి సహకరిస్తాయి. అంటే ఏ పని చేసినా పదింతల 10 స్టెప్స్ తర్వాత ఆలోచించేటట్లు పెట్టుకుని మీ ఆజ్ఞా చక్రాన్ని గమనిస్తూ ఉండండి. మీ ఆజ్ఞా చక్రంలో రెండు కన్ను బొమ్మల మధ్య ఒక వెలుగుని గమనిస్తూ ఉండండి. నా దీపం వెలిగిస్తే ఎలా చివరి వెలుగు ఉంటుందో ఆ వెలుగుని మీ ఆజ్ఞా చక్రంలో వెలుగుతున్నట్లు మనన చేయండి. దగ్ధం చేస్తూ ఉన్నాము, కాల్చివేస్తూ ఉన్నాము. ఆశీస్సులు.
మనం పనిచేసే ప్రదేశము, మనతో పాటు పనిచేసే వాళ్ళు, మన శాఖ, మన జిల్లా, మన రాష్ట్రము ద్వారా కోరుకుంటూ సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తల కింద నల్లని మచ్చలు వచ్చేస్తాయి, లేదా ఒంటి నిండా తెల్లని మచ్చలు వచ్చేస్తాయి. ఇలాంటి రిలాక్స్ అవుతుంది, కామ్గా అవుతుంది. ఎందుకంటే తల నుంచి వచ్చేటువంటి, మెదడు నుంచి వచ్చేటువంటి నరాలన్నీ కూడా కంట తిప్పుదాం. తలని ముందుకు వంచి గాలి పీలుస్తూ తల వెనక్కి వెళ్ళాలి. గాలి వదిలే ఎడమ వైపు నుంచి కుడికి తిప్పండి. రివర్స్లో చేద్దాం. ఇప్పుడు హ్యాండ్ ఎక్సర్సైజ్ చేద్దాం. గాలి పీలుస్తూ 1, భుజాలు హైట్ తీసుకో, అలానే ఉంచుదాం. అలానే ఉంచి చిన్నగా గాలి పీలుస్తూ ఉండండి, గాలి వదులుతూ ఉండండి. చేస్తేనే యోగా అవుతుంది. మీరు ఒక్కసారి చేసిన దానికి మామూలుగా శ్వాసతో చేస్తే 10 సార్లు నడుము నొప్పి తగ్గించడంలో ఇది బాగా ఉపయోగపడుతుంది. Relax. 4, relax. 5, relax. Next Tadasana చేద్దాం. గాలి పీలుస్తూ రెండు చేతులు కలిపి బాడీ అప్ చేయాలి, అంతే. 1, 6, 7. స్లోగా లెగిసి ఆపోజిట్ సైడ్ చేద్దాం. 1, 4, 5, 6, 7. Slowly relax. 92 seconds relax. అంతే. చిన్నగా తల వదిలేసి ఫ్రీగా కూర్చోండి. ఇది పోతాయి. ప్రెగ్నెన్సీ వాళ్ళైతే, గర్భవతులైతే 6వ నెల నుంచి చేస్తే రోజు హాస్పిటల్కి వెళ్ళటం జరుగుతుంది. రిలాక్స్ అయ్యి 2, 3, 4, 6, 7. Slowly relax. ఇప్పుడు ప్రాణ
మన state government, central government instruction ప్రకారం ప్రతిరోజు మనం ఒక యోగా ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. సో ఇక్కడ రాకముందు, ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఈ యోగా చేసాము. మీ అందరూ దీంట్లో పార్టిసిపేట్ అయ్యారు. మీరందరూ దీంట్లో పార్టిసిపేట్ అయ్యారు. సో మన యోగా గురువు చెప్పినట్లు ప్రతి సమస్యకి యోగా ఉంది. మీకు ప్రతిరోజు హెడేక్ ఉండొచ్చు, లేకపోతే there is BP issue, sugar issue, ఏమైనా ఇష్యూ ఉండొచ్చు. మీ టెన్షన్, హైపర్ టెన్షన్, లో టెన్షన్, అట్లా ఏమైనా ఇష్యూ ఉంటే యోగా దానికి ఒక సమాధానం అన్నమాట. సో ప్రతిరోజు మనం యోగా చేయాలి.
కొన్ని యోగాలు ఉంటాయి, అది మనం 5 మినిట్స్లో చేయొచ్చు, 10 మినిట్స్లో చేయొచ్చు. మీ దగ్గర టైం ఉంటే ఒక 1 అవర్ చేయొచ్చు. మన పని చూస్తే కనీసం మన దగ్గర 1 అవర్ కూడా లేదు, అట్లా పరిస్థితి లేదు. ఈవెన్ మా స్థాయిలో కూడా we can give at least 1 hour per day for doing yoga or any exercise. ఇప్పుడు యోగా కూడా చెప్పారు, యోగా అండ్ ఎక్సర్సైజ్లో డిఫరెన్స్ ఉంటుంది. మనం తీసుకొని రెస్పిరేషన్ అంటే శ్వాసం తీసుకుంటాం, that is the difference between yoga and exercise. Exercise చేసినప్పుడు we will not be concentrating on our breath. Yoga చేసినప్పుడు అది మనం చేస్తాం. సో కనీసం ఒక హాఫ్ అన్ అవర్ మీరు ప్రతిరోజు యోగా చేయాలి. మన డైలీ లైఫ్ స్టైల్ చూస్తే ఈరోజు మ్యాక్సిమం సిట్టింగ్ వర్క్ ఉంటుంది. ఇంట్లో వచ్చిన తర్వాత కూడా ఏం ఎక్సర్సైజ్ ఉండదు. మ్యాక్సిమం మన మొబైల్ చూస్తున్నాము, ఫోన్ చూస్తున్నాము. బట్ మన బాడీ కోసం ఒక 5 minutes, 10 minutes we are not giving per day. So ఈ రోజు నుంచి మీరు అందరూ ఒక ప్రతిజ్ఞ చేసుకోండి, కనీసం ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్, అసలు టైం లేదంటే ఒక 15 మినిట్స్ ప్రతిరోజు యోగా చేయాలి. It is very very simple. ఆ యోగా చేసే ముందు కొన్ని యోగా కొన్ని కేటగిరీస్కి ఉంటాయి, కొన్ని కేటగిరీస్కి ఉండదు. ఎవరికి హై బీపీ ఉంటే కొన్ని యోగా చేయలేము, బ్యాక్ పెయిన్ ఉంటే కొన్ని యోగా చేయలేము. సో దాన్ని అర్థం చేసుకోండి. ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ యోగా చేసేలాగా ఈ రోజు నుంచి చూసుకోండి. Then only this program will be successful. State government, central government ప్రతిరోజు అంత 100 మందిని, వేల మందిని మొబిలైజ్ మనం చేస్తున్నాము. That will be fruitful only when you start doing yoga. మీరు చేసుకోండి, మీ పక్క వాళ్ళు ఒక 5 మందిని, 10 మందిని కనీసం యోగా చేయించండి. Then only this will be successful. So మీరు అందరూ ఇక్కడ వచ్చారు. I thank all of you for coming here. Thank you.
Yoga రోడ్లో పార్టిసిపేట్ చేసేది. సో కొంతవరకు పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఈ బార్స్ అనేవి సెట్ చేసేవాళ్ళం, వెనకాల ఐరన్ బార్స్. ఈ రోజు రెవెన్యూ అండ్ సర్వే యోగా అనగానే ఈ బార్స్ కి కూడా అవధులు లేకుండా వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ ఒక సంద్రం లాగే కనిపిస్తుంది. సో దానికోసం మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. సో ఎంప్లాయీగా ఏంటంటే మనకు చాలా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉంటుంది. సో మనకు రిటైర్ అయ్యే టైంకి ఖచ్చితంగా hypertension, diabetes guaranteed health problems అనమాట. సో యోగా ఇందాక మాస్టర్ గారు చెప్పినట్టు చాలా రకాల ఉపయోగాలు ఉంటాయి. ముఖ్యంగా గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఏ ఉన్నా కూడా యోగా అన్నది ఒక ఉపయోగంగా మనకు ఒక హెల్ప్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఈరోజు మీకు ఈ యోగా గురించి ఉన్న ఉపయోగాలు తెలియజేయడానికే ఇది కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ రోజుతో వదిలేయకుండా యోగా అన్నది ఎలా అయితే మనం డైలీ లేవగానే బ్రష్ చేయడం, స్నానం చేయడం, ఆఫీస్కి ఎలా అటెండ్ అవుతున్నామో, యోగా కూడా మనందరి దైనందిక జీవితంలో భాగం కావాలని, మీరందరూ పరిపూర్ణ ఆరోగ్యంతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క చేపడుతున్నటువంటి యోగాంధ్ర 2025 last month 20 నుంచి నిర్విరామంగా ప్రతిరోజు ఇక్కడే యోగాంధ్ర రోడ్డు కలెక్టర్ గారు డిక్లేర్ చేశారు. దీనిలో ప్రతిరోజు ఒక డిపార్ట్మెంట్ చేస్తుంది. దీనిలో ప్రధానంగా మనకి రెవెన్యూకి, అదేవిధంగా సర్వే డిపార్ట్మెంటు, అదేవిధంగా ఈరోజు సోషల్ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్ కూడా జాయిన్ అయ్యారు. సో ఏదేమైనా అందరూ కూడా మన రెవెన్యూ వాళ్ళు మ్యాక్సిమం అందరూ కూడా అన్ని మండలాల నుంచి వచ్చారు సార్. అదేవిధంగా సర్వే డిపార్ట్మెంట్ నుంచి కూడా సర్వే వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు అందరూ టీమ్గా ఒక ఫ్యామిలీ లాగా వచ్చి ఈరోజు ఇంత భారీగా వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా ఇది ముఖ్యంగా మన రెవెన్యూ డిపార్ట్మెంట్కి, సర్వే డిపార్ట్మెంట్కి చాలా స్ట్రెస్ ఉంటుంది. ఆ స్ట్రెస్ని రిలీఫ్ చేయడానికి మరి ఆ సోషల్ చెప్పాను సార్. సో వాళ్ళకి మనకి ఈ స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవ్వాలంటే మనము చాలా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మందులు చాలా రాయించుకొని మనం వాడుతూ ఉంటాం. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. కానీ ఇవి కాకుండా మరి యోగాని మన పూర్వీకులు మనకిచ్చినటువంటి ఒక ఆస్తి కానీ లేకపోతే ఆరోగ్య సంపద కానీ యోగా. ఈ యోగాని మీరందరూ కూడా మనందరం కూడా పాటించినట్టయితే డైలీ అంటే ఇంట్లో కుటుంబం మొత్తం కూడా చేయొచ్చు. అదేవిధంగా ఇలా సామూహికంగా చేయటం వల్ల ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఈ పల్నాడు బస్ స్టాండ్లో చాలామంది ఇక్కడ ఇది అన్న క్యాంటీన్ దగ్గర కూడా నిలబడి చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా రేపటి నుంచి కూర్చోబెడదాం. ఎందుకంటే వాళ్ళు కూడా యోగా చేసినట్టయితే అందరికి కూడా ఆరోగ్యం బాగుంటుంది అనేది ఉద్దేశము. ఇది ప్రభుత్వం పెట్టినప్పుడు కూడా మనందరి కోసం పెట్టింది కాబట్టి దీన్ని నిర్విరామంగా కొనసాగించాలని అందరిని కూడా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి మరి కలెక్టర్ గారు చాలా బిజీగా ఉన్నా కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి, అదేవిధంగా జేసీ గారు, మరి మూడు డివిజన్ల నుంచి ఆర్డీఓస్, అదేవిధంగా DD social welfare, tribal welfare, district tribal welfare officer గారు, అదేవిధంగా ఈడీ సర్వే గారు, అదేవిధంగా వాళ్ళ టీము డిఐఓస్ కూడా, డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వీసు, మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి తహసీల్దార్సు, డిప్యూటీ తహసీల్దార్సు, సీనియర్ అసిస్టెంట్స్, అదేవిధంగా విఆర్ఓలు, విఆర్ఏలు, జూనియర్ అసిస్టెంట్లు, అదేవిధంగా సచివాలయం స్టాఫ్ కూడా రావడం జరిగింది సార్. సో కలెక్టర్ గారి పిలుపు మేరకు ఈరోజు మనము రెవెన్యూ వాళ్ళు ఇంతమంది వచ్చారంటే అన్ని మారుమూల ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో చివరగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మరియు కలెక్టర్ గారు డిసైడ్ చేసినట్టుగా ఒక చిన్న ర్యాలీ ఉంటుంది. పెద్ద దూరం కాదు. మనకి ఇక్కడ క్లాక్ టవర్ ఉంది, మీ అందరికీ తెలుసు. పల్నాడు బస్ స్టాండ్ నుంచి మనం తూర్పు వైపుకి వెళ్ళినట్టయితే ఆ క్లాక్ టవర్ దాకా వెళ్ళేసి మళ్ళీ ఇదే ప్లేస్కి వచ్చి మనం డిస్బర్స్ అవ్వాల్సిందిగా కోరుకుంటూ, మరి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, పాత్రికేయులకు కూడా, అదేవిధంగా I&PR డిపార్ట్మెంట్కి, అదేవిధంగా డిడి సోషల్ వెల్ఫేర్ గారికి, డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, ఏడీ సర్వే గారికి, ముగ్గురు ఆర్డీఓలకి, కలెక్టర్ గారికి, జేసీ గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని.